హాయ్ అండి, welcome back to my channel. So చింతపండు లేకుండా టొమాటోస్తో టమాటో రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 7 టొమాటోస్ తీసుకున్నాను, ఎందుకంటే ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. సో వీటిని బాగా కడిగి ఈ విధంగా 2 2 పీసెస్గా కట్ చేసి దీంట్లో ఒక 1 గ్లాస్ వాటర్ని వేసి అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసి దీన్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా బాగా కుక్ అవుతున్నాయి కదా. సో పైన స్కిన్ అనేది వచ్చేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకున్న తర్వాత సో చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. సో దీన్ని ఇప్పుడు దించేసి బాగా చల్లారేంత వరకు ఉంచుతాను. సో చల్లారిపోయిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది కదా. సో దాంట్లో ఉన్న పీసెస్ తీసేసి వాటిని అయితే ఫైన్ స్మూత్ పేస్ట్గా చేసుకుంటున్నాను. సో లేదంటే మనం చేతితో కూడా దాన్ని బాగా పేస్ట్ లాగా చేయొచ్చు. సో నేనైతే అలా కాదు అనేసి మిక్సర్ జార్లో వేసాను. సో ఫైన్ స్మూత్గా పేస్ట్గా అయిపోయింది కదా. సో దీన్ని దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇది చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి సో వాటర్ అనేది చూసి వేసుకోండి. అలాగే దీంట్లో 1 table spoon of red chilli పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో రెడ్ చిల్లీ పౌడర్ అలాగే వాటర్ కూడా చూసి యాడ్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండేటట్టు చూసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. టమాటో రసం మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. జస్ట్ నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువే కారాన్ని అయితే వేసాను. అలాగే దీంట్లో కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్స్ అనేవి దీంట్లో వచ్చి టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని దీనికి బాగా బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. సో ఈ విధంగా బాగా బాయిల్ వచ్చిన తర్వాత సో అప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. సో బాయిల్ అవ్వడానికి కొంచెం అయితే టైం పడుతుంది. సో చూడండి, చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారండి. సో చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే బాయిల్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీనికైతే పోపు పెట్టుకోవాలి. సో పోపు పెట్టుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ పెట్టుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి స్కిప్ చేశాను. కొంచెం పసుపు ఇవన్నీ వేసి దీంట్లో అయితే మిక్స్ చేసుకోవాలి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీనికి సైడ్ డిష్గా మనం చికెన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సూపర్గా యమ్మీగా టేస్టీగా ఉండే ఈ టొమాటో రసం అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.